హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఎక్కడైనా సరే, ఆంధ్రాలో అయినా ఎక్కడైనా చలి చలే. కాకపోతే మరీ హైదరాబాద్లో మరీ దారుణంగా ఉంది చలి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళినప్పుడు స్వెటర్స్ వేసుకోండి, హ్యాండ్స్కి, మొహానికి, లిప్స్కి ఏదైనా వాడండి కొంచెం వ్యాజ్లిన్ లాంటివి ఏదైనా, లిప్ బామ్ లాంటివి అయినా.
ఏంటమ్మా రాజు? ఒక స్టెప్
చర్మం పగిలిపోతుంది. మా ఇంట్లో మరీ దారుణంగా ఉంది.
చెక్ చెక్ చెక్
గోడలు చల్లగా, బెడ్షీట్ చల్లగా, బట్టలు ఏదైనా తీసినా డ్రెస్ చేసుకుందాం చల్లగా, ఇదంతా చల్లగా ఉంది. అయితే ఇప్పుడైతే మాకు ఇంట్లో ఒక మంచి పెద్ద గేమ్ జరుగుతుంది అనమాట.
చెక్.
అది ఏం గేము ఏంటనేది మీకు ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. అది మీకు వచ్చా? మీకు ఎంతమందికి వచ్చు ఈ గేము? నాకైతే రాదు. నేను ఎప్పుడు ఆడలేదు. ఒక్కసారి ఏమో చెప్పిర్రు అంతే. ఆ చెప్పేటప్పుడు కూడా అప్పటికప్పుడు మర్చిపోయినా నేను. ఈ గేమ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు చాలా ఇంటెలిజెంట్, చాలా షార్ప్ ఉంటారని అవన్నీ కూడా మనకి అర్థమైపోతాయి.
అది
ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. చూసారా, గేమ్ వచ్చేసి అర్థమైపోయింది కదా మీకు, చెస్.
నీ జుట్టు మళ్ళీ
యాక్చువల్గా చెస్ అంటే మనకి నిజంగా చెప్పాలంటే చెస్ ఆడితే మైండ్ చాలా షార్ప్ అవుతుంది. నిజంగా దీవెన్, మన మైండ్ చాలా షార్ప్ అవుతుందంట. అంటే బాగా ఇంటెలిజెంట్ అయితేనే, బాగా తెలివికల్లో అయితేనే చెస్ ఆడతారని ఏమన్నా ఉందా ఏమో మరి నాకు తెలియదు. అబ్బా, మా ఉమా ఇప్పుడే ఎత్తేసింది టైమింగ్లో. కానీ మా దీవెన్ బాబు మాత్రం బాగా ఆడుతున్నాడు గేమ్, భలే నేర్చుకున్నాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు రాదు, మా ఉమాకైతే అస్సలు రాదంట. నేనన్నా ఒకటిసారి రెండు సార్లు నేర్పిస్తే నేర్చుకున్నావు, ఆడినా అది ఓడిపోయాను అనుకోండి, అది వేరే విషయం. మా దీవెనమ్మ కానీ దీవెన్ బాబు కానీ. దీవెన నువ్వెప్పుడు నేర్చుకున్నావు?
రేత్ వాళ్ళ ఇంట్లో.
ఓ ఓ రేణు వాళ్ళ ఇంట్లోనా? ఓకే, నువ్వు కూడా అక్కడేనా? Wow super. ఏంది అప్పుడు నేర్చుకుని ఎమ్మటే వచ్చేసిందా మీకు? అంటే మీ అంటే చిన్నోళ్ళు కదా, ఎమ్మటే వస్తుందిలే, ఏది నేర్చుకుని ఎమ్మటే గుర్తుండిపోద్ది మీకు. మరి నిజంగా మా దీవెన్ బాబు భలే అసలుకి అసలు భలే ఆడుతున్నాడు. నాకు అదే షాక్ అయినా నేను.
ఇగో చెప్పనా, కొంచెం వేస్తావు ఇది.
కాకపోతే ఇది ఏంటంటే ఈ చెస్ గేమ్ అనేది చాలా ఆలోచించి చాలా జాగ్రత్తగా స్టెప్స్ వేయాలి కదా.
పెట్టు.
అప్పుడు ఆవేశంగా టక్క టక్క టక్కర ఏం పెట్టి ఎత్తేసినాం అనుకో స్టెప్స్ ఎగిరిపోతాం మనమే. అందుకే అంత టైం పడుతుంది అనుకుంటా. మామూలుగా ఈ గేమ్స్ మనకి జరుగుతాయి కదా, కాంపిటీషన్ జరిగినప్పుడు కానీ అప్పుడు కూడా అసలు ఎంత సైలెంట్ ఉంటుందో. మరి ఈ గేమ్ ఎప్పుడైతే మనకి ఇంకా మిగతా స్పోర్ట్స్లో ఎంత గోలగోలగా అరుపులు కేకలు ఉంటాయో, ఈ గేమ్ ఆడేటప్పుడు మాత్రం ఎంతో సైలెంట్గా, చాలా సైలెంట్గా ఆడాలి ఈ గేమ్. మన ఇండియాలోనే చాలా మంచి మంచి టాపర్స్ మన ప్లేయర్స్ ఉన్నారు దీంట్లో, చాలా మంచి పేరు కూడా వచ్చింది.
అవుట్.
అది నీదే తమ్ముడు.
అవి మనవాడు చెక్ మీద అసలు అంతా
ఏంటి తమ్ముడు? మీరు చూడండి ఒకసారి, వాడికి వాడినే ఇట్లా అవుట్ అని వాడే తీసేసుకుంటుండు. ఏమనుకోవాలి ఇప్పుడు నేను?
దీవెన్, నీ కింగ్ నువ్వే.
ఇందాక దాకా నేను బ్లాక్ ఆడా, నాది బ్లాక్ అనుకొని అవుట్ అని పెట్టేస్తున్నా.
ఓకే, మర్చిపోయిండు. దీవెన్, హలో, ఎందుకంత థింక్ చేస్తున్నావు?
నేను కూడా ఇందాక బ్లాక్ అనుకుంటున్నా.
అంటే థింక్ చేయాలి అనుకో, కానీ మరి అంత ఏదో ఒక గేమ్లోనే మొత్తం అయిపోయినట్టు చేయకు.
మరి కామెడీ అసలు ఇందాకైతే.
చూడండి, వాళ్ళ అక్కమేమో వైట్, ఆయన ఏమో బ్లాక్.
కట్టమ్మ కట్టమ్మ.
మా దీవెన ఆవేశంలో వాళ్ళ ఏందది, వాటిని ఏమంటారు మమ్మీ? చెస్ కాయిన్సా ఏమంటారు వాటిని?
చెక్.
చెక్ అంట.
చెక్.
Check bounce.
Check.
ఓ Deeven Bobby, నీ 2 ఏ ఉన్నాయి, అక్కవి 4 ఉన్నాయి. అట్లా ఏం లేదా మమ్మీ? అట్లా అంటే ఫస్ట్ ఎవరి అయిపోతే వాళ్ళు విన్నా?
ఇది కింగ్ అవుట్ చేస్తానే విన్ అంతే.
ఇప్పుడు తమ్ముడిది కింగ్ ఉంది, నీది కింగ్ ఉంది.
అది మంత్రం ఉంది, వాడిది మంత్రం లేదు.
ఓకే, ఇప్పుడు వాడు ఆ కింగ్ దాంతో కూడా నీకు మొత్తం అవుట్ చేయొచ్చా?
అదే ఓన్లీ వన్
వన్ స్టెప్ వేస్తుంది.
మనం దాని దగ్గరికి బోంగా. అదే ఒకవేళ వస్తే ఈ రెండింటిని చేసిద్ది. ఒకవేళ ఇది ఇట్లా కింగ్ పక్కనకి వస్తే ఈ కింగ్ అవుట్ చేస్తుంది, అయిపోయింది. చెక్.
ఓకే, మీలో ఎంతమందికి ఈ చెస్ గేమ్ వచ్చు చెప్పండి. కానీ మంచి గేమ్ ఇది నిజంగా. చాలా షార్ప్ అవ్వడం కానీ, ఆలోచించడం కానీ, మన ఐక్యూ కానీ చాలా పెరిగిపోద్ది ఇది.
Check Deeven, check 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 check.
జనం జరుపుతా ఉండు రాజుని, వాడిని వాడిని చంపేస్తా.
ఏంటి తమ్ముడు
దీవెన్, నీకా?
అలా కింగ్ వన్ స్టెప్ వేసేదంటే ఇట్లా జుర్ర ఇట్లా లాక్కోపోతుంది.
అవును దీవెన్, వన్ స్టెప్పే కదా వేసేది, నువ్వేదో అహంగా 10 స్టెప్పులు వేస్తున్నావు కింగ్తో. అయిపోయింది దీవెన్ బాబు, ఇంకా ఇంట్రెస్ట్ పోయింది.
చెక్ అన్న తమ్ముడు నేను.
పోయింది సార్, మాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఇప్పుడు మీరే కదా చూసింది, నీలో ఉంటుంది.
అందుకే నేను వీడియో పెట్టా. ఇందా నుంచి మా దీవెన్ బాబు అదరగొడుతున్నా వాళ్ళ అక్కని.
చెక్ దీవెన్.
ఒక్కసారి అదరు పెట్టిన.
చెక్.
చెక్ అంట, blank check.
Check check check.
ఈ మరి వాడు ఎడిపోతే కాదు చెక్కు.
అంతే ఇంకా ఒక కింగ్ ఉంటే చెక్కే ఇంకా మొత్తం అవుటే ఇంకా.
ఇంకోటి ఉంది కదా పొట్టోడు.
Check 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 check. అయిపోయింది ఇంకా నేను.
నీ పని అయిపోయింది, ఇంకా ఇంకేముందిలే ఇక. ఇక పో ఇక.
ఏంటి నీ చెక్ చెక్ చెప్పు చెక్.
ఆ రాజు దగ్గరికి పో నువ్వు, కింగ్ దగ్గరికి వెళ్ళలేవా?
చెక్ అన్నది ఈవెంట్. చెక్ అంటే ఓన్లీ రాజే జరపాలి.
ఈమె చెక్కులు పడతాను నాకు.
చెక్.
అదేంది ఒక స్టెప్ ఏనేమో జరిగేదా, అన్ని స్టెప్పులు?
అవును కదా. ఏంటి తమ్ముడు ఇక్కడ నుంచి అక్కడికి ఎలా కడతావు?
నేను ఎలాగో చెక్ చేస్తాను.
ఇక్కడ ఉంది.
అమ్మో. ఇంకేముంది, అయిపోయింది ఇక గేమ్.
Check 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 check
ఇక బావ ఇక
check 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 Deeven check check check.
అవని ఎవరు కావాలి?
అయిపోయిందా? ఇంకా అయిపోయింది.
Deevena win, Deevena won the game.
check అన్నానా?
అయిపోయిందిలే మమ్మీ.
కాదు.
ఇంకా ఇదనమాట చెక్ అంటున్నా, చెస్.
చెక్
చెస్ మీలో ఎంతమందికి వస్తుంది, ఎంతమంది ఆడతారు, మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఆడతారా ఒకసారి కామెంట్ చేయండి.
చెక్ చెక్
ఓకే,
చెక్.
ఏమో చేస్తుంది, ఏం కది బాబ్ పులిహోర నేను తిన్ను.
అందుకే ఎగ్ చేస్తున్నా.
ఇప్పుడే నీ బిడ్డ నీ కొడుకు మంచి గేమ్ ఆడాను, చెస్ గేమ్. నీకు వచ్చావమ్మా అసలు? ఎప్పుడైనా చూసినావా వాటిని?
ఇగ రాదు. చూసినా కానీ నాకు ఎప్పుడు అంత ఆడాలంత ఇంట్రెస్ట్ ఎప్పుడు ట్రై చేయలే అసలు.
అదేంటి నువ్వు చేయకపోవడం, నువ్వు చాలా ఇంటెలిజెంట్ కదా.
అనుకోలే. నేను దాని జోలికి వెళ్ళలే ఎప్పుడు. నాకు ఇంట్రెస్ట్ రాలేదు దాని మీద.
ఎలా రాదు ఇప్పుడు?
ఒకళ్ళు చెప్తే రాదు ఇంట్రెస్ట్. మనంతట మనకే రావాలి.
ఏదైనా ఒకరు చెప్తేనే కదా తెలుస్తుంది.
తెలుస్తుంది కానీ అది ఆడాలన్న
అదే ఆడాలన్న ఆలోచన అయినా ఎవరన్నా చెప్తే వచ్చిద్దేమో అని నేను చెప్తున్నా.
ఏమో నాకు ఎప్పుడు అనిపించలే.
ఎప్పుడు అనిపిస్తుంది?
అనిపిస్తే ట్రై చేసి తెలుసుకుంటా.
దీని బాబు భలే ఆడుతుంది అసలు నాన్నగాడు.
ఉమ్.
కాకపోతే ఆవేశం.
విన్ అయింది నేనే.
అమ్మా
నువ్వు ఓకే మమ్మీ, నువ్వు ఆడతావులే.
చెస్ అంటున్నారు ఇక లైఫ్.
ఎస్,
అడుగు ఆచి ఆచి తూచి అడుగు.
అంటే ఆవేశం ఆవేశం టక్క టక్క కాయిన్ లేపేయాలని. అది చూడండి ఇప్పుడే ఇప్పుడే దీవెన్ ఏమో ఏం చలికాలం ఏమో కానీ వర్షాకాలం కంటే ఎక్కువ ఉన్నాయి బట్టలు, అసలు ఆడుతూనే లేవు.
మిషన్కి రెస్ట్ లేదు, మనుషులకి రెస్ట్ లేదు.
మిషన్ అయితే నడుస్తూనే ఉంది. మా మిషన్ రోజుకు 2 సార్లు నడుస్తూనే, పొద్దున్న దాకా నడుస్తూనే ఉంది. నైట్ పూట హాల్లో ఫ్యాన్ వేసి మేము బెడ్రూమ్లో పడుకుంటున్నాం. ఎందుకంటే స్కూల్ డ్రెస్సులు కదా, యూనిఫామ్స్ ఆరట్లేదు.
యూనిఫామ్.
ఎండ కొట్టినా ఏం కొడుతుంది మామూలుగా అసలు బయట ఎండ కొట్టినా చల్లగా ఉంటుంది, మరీ దారుణంగా ఉంటుంది హైదరాబాద్ అయితే. చూడండి టీచర్
ఏమన్నా చెప్తున్నా.
రా ఇప్పుడు బయటికి రా, మీ టీచర్
ఎందుకు దీవెనంత ఆవేశం నీకు
దా టీచర్.
దేనికి
ఆటలో?
చూసారా చూసారా సార్ వీడి అసలు స్వరూపం ఏదో ఉంటుంది మమ్మీ.
చూసారా సార్ మీ డబుల్ యాక్షన్? చూసారా సార్ మీ డబుల్ యాక్షన్?
చూసారా సార్ వీడి డబుల్ యాక్షన్? చూసారా మేడం ఈ డబుల్ యాక్షన్? ఇదనమాట అండి. ఇంటి స్కూల్లో చాలా సైలెంట్ డీసెంట్ బాయ్.
ఫోన్ వద్దు, కళ్ళకు మంచిది కాదు.
ఇచ్చేసి నాకు
అది నువ్వే చెప్పాలి ఇక. అగో చూడండి చేతి మీద, హ్యాండ్ మీద చూడండి మొత్తం ఏం రాసినావు?
ఎవరు కొట్టారో చెప్పు. కింగ్ దీవెన్ అంట, కింగ్ దీవెన్.
ఏ చూపి స్కూల్లో రాసుకున్నావు కదా, చెప్తా మీ రేపు చెప్తాను, మీ పీటీ సార్కి చెప్తాను,
ముద్దు పెడుతుండు కొడుతుండు.
మీ పీటీ సార్కి చెప్తాను నేను.
సరే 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 సరే.
ఓకే అండి, ఇంకా ఈ రోజుకైతే డిన్నర్ వచ్చేసి నిమ్మకాయ, ఏ పులిహోర, నిమ్మకాయనా, నిమ్మకాయ పులిహోర. నేను ఎక్కువగా తిన్నాను చెప్పి మా ఉమా నా కోసం ఎగ్ ఫ్రై చేసింది.
నాకు కూడా
నీకా? నా కోసం చెప్పింది అమ్మ. అబ్బా ఎగ్ వండుతాను.
కొంచెం తినండి ఫస్ట్ అందరు ఇది.
అబ్బా దీవెన ఫ్యాన్ ఆఫ్ చేయి దీవెన, ప్లీజ్ ప్లీజ్ ఆఫ్ చేయి, అస్సలు అమ్మో ఆఫ్ చేయి బాగా, ఆఫ్ చేయి ఆఫ్ చేయి ఆఫ్ చేయి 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 చేయి. మమ్మీ మమ్మీ దీవెన్ వీడియో తీస్తున్నా దీవెన్
సౌండ్.
ఆఫ్ చేయి.
ఆహా నాకు కాదు ఇది. ఇది ఏ ప్లేట్ నీకు తెలీదా అమ్మా?
ఓకే ఈ తమ్ముడికి ఇచ్చేయి,
అంటే తింటాడా వాడు?
తింటాడు.
వాడి కూడా పులిహోర వద్దంట.
అసలు వద్దా దీవెన్ పులిహోర? ఆఫ్ చేయి ఆఫ్ చేయి మమ్మీ, ఫ్యాన్ ఆఫ్ చేయి. ఇవాళ మరీ ఎక్కువ ఉంది కదా, నిన్న ఇవాళ ఇంకెక్కువ ఉంది.
చల్లగా ఉంది,
ఓకే ఇదనమాట అండి ఈరోజు మా ఇంట్లో నైట్ డిన్నరు. మా దీవెనకైతే పులిహోర అంటే ఎంత ఇష్టం, నిమ్మకాయ అయినా చింతపండు కూడా తింటారా మమ్మీ?
నాకు చింతపండు
నా సేమ్ పీచ్.
మారింది రీసెంట్గా.
ఇంతకుముందు నిమ్మకాయ తినేది.
అనుకునే మోకాయ మీద ఇష్టం పోతుంది.
ఓకే అండి, thank you so much. మీరేం చేసుకున్నారు లంచ్ are dinner ఏదైనా సరే ఇదనమాట. Thank you so much for watching. Bye.